హాయ్ అండి, welcome to my channel Vijaya Muchatlu. విషయ సూచిక ఏంటంటే శ్రీపాద శ్రీవల్లభ జనన వృత్తాంతం అండి. ఇది చదివినా విన్నా కూడా చాలా మంచిది. సంతానక్షేమం కోరుకునే యొక్క సంపుటి అండి ఇది. శ్రీపాద వల్ల జన జనన వృత్తాంతం. శ్రీపీఠికాపురణ వివాహ వివాహమనంతరం సుమతి రాజశర్మయ్యను పుణ్యదంపతులు వేదోక్తమైన కర్మలను యథావిధిగా ఆచరించుచు పురాణములలో చెప్పబడిన మహర్షుల వలె పవిత్ర జీవనం చేయుచుండెడివారు. వారికి ద్విపుత్ర సంతానం కలిగిన పూర్వజన్మ కర్మవంశన వారిలో ఒకరికి పాదములు మరి ఒకరికి నేత్రములు లేవు. సుమతి రాజశర్మలు తమ బిడ్డలు ఈ రకము వారైనందుకు ఎంతో విచారించుచుండిరి. తమ దుర దురదృష్టం కొరకు చింతిస్తూ ఉత్తమ సంతతి కొరకు శ్రీ దత్తదేవుని పాదుకలను సేవించుచు శ్రీ స్వామివారి అనుగ్రహం కొరకు ఎదురుచుచుండు చూచుచుండిరి. ఇదియేగాక మహాత్ములు చెప్పిన ప్రకారం ఉత్తమ సంతతి కలుగుటకు అనేక దాన పూజ వ్రత హోమములు చేయుచుండెడివారు. ఇట్లుండగా ఒకానొక రోజున వారి ఇంట పితృకార్యం సంభవించెను. ఆ రోజు రాజశర్మ నిత్యకర్మానుష్ఠానం నెరవేర్చుకుని శ్రీపాదగయ క్షేత్రమున గల శ్రీదత్తస్వామి వారిని సేవించుటకు వెళ్ళియుండెను. సుమతీదేవి పితృకార్యమునకు అవసరమైన శాకపాకములను సిద్ధపరిచి భక్తులు వచ్చు సమయమైనందున భక్ భక్త భర్త రాకకే ఎదురు చూచుచుండెను. ఇంతలో భక్తవత్సలుడైన శ్రీ దత్త భగవానుడు సుమతీదేవిని పరీక్షించుటకు ఒక యతి రూపమున దాల్చి భిక్షకై వచ్చి మాతా భవతీ భిక్షాందేహి అని పలికిరి. సుమధుర వాక్కులు విన్న సుమతీదేవి లోపల నుండి వెంటనే బయటకు వచ్చి భిక్షను యాచించిన యతీశ్వరుని చూచి పరమానందం చెంది ఆ యతీశ్వరుని గృహములోనికి రమ్మని భక్తితో ఆహ్వానించినది. పితృకార్యం నాడు భక్తులకు భోజనం పెట్టకుండా ఇతరులకు భోజనం పెట్టరాదు. అట్లు పెట్టినచో వచ్చిన పితరులు నిరాశతో వెళ్ళిపోయేదురు. అయినను సుమతీదేవి అట్లు భావించక భిక్షకు వచ్చిన ఆ యతీశ్వరుని శ్రీదత్త ప్రభువుగా భావించి ఎంతో భక్తి శ్రద్ధలతో ఆయనను కూర్చుండబెట్టి ఆయన పూజి భుజించుచుండగా ఆమె ఇట్లని ఇట్లనెను, స్వామి మీరెవరు? మిమ్ములను చూడగానే నాకు ఏదో తెలియని ఆనందం కలుగుచున్నది. మీరు సామాన్యులు కారు, సద్గురు స్వరూపులైన మా శ్రీ దత్తప్రభువుల వారి. ఎటువంటి సందేహము లేదు స్వామి, మీ నిజ రూప దర్శనంతో మా జన్మ చరితార్థం గావించుము తండ్రి అని వేడుకొనెను. అంతటా తల్లి పడుచున్న ఆవేదనను గుర్తించి తన యతి రూపమును విడిచిపెట్టి మూడు ముఖములతో నాలుగు భుజములతో సుమతీదేవికి దర్శనమిచ్చి, అమ్మా అంటూ ఆకలితో వచ్చిన నాకు అన్నం పెట్టి తృప్తిపరిచినావు. నీ పతిదేవుని అనుమతి గాని పెద్దల అనుమతి గాని తీసుకోకుండా నాకు సంతృప్తికరముగా భోజనం పెట్టితివి. నాకు చాలా ఆనందముగానున్నది. నీవు మహాసాధ్వి.
శిరోమణివి, సద్గుణ సంపన్నురాలవు. నీ భక్తి ప్రపత్తులకు ఆనందించి నీకొక వరమే దలిచినాను, కోరుకోమని పలుకగా సుమతీమాత, స్వామి శ్రీదత్త పరు ప్రభో కరుణాసాగర, మా ఇద్దరి పిల్లలకు ఒకరి పాదములు లేవు, రెండవ వానికి నేత్రము లేవు. వీరిద్దరితో మా జీవితములు గమ్యము చేరేదెలా? వృద్ధాప్యమును మమ్మల్ని ఉద్ధరించే కుమారుడు లేడు. మీరు తప్ప మాకెవరూ దిక్కు. పుండరీకాక్ష, మీరు పురాణ పురుషములు పురుషోత్తములు, మీరే మాకు రక్షగా నిలిచి ఈ గర్భావసమును జన్మించే అవకాశమును వరంగా ప్రసాదించండి స్వామి అని వేడుకొనెను.
అంతటా దత్తాత్రేయ స్వామివారి స్వామి అమ్మాయి అని ఏ క్షణంలో నిన్ను పిలిచితినో ఆ క్షణంలోనే నీ బిడ్డనైతిని. అమ్మ సుమతీమాత, నీ గర్భావసము పుత్రి పుత్రినిగా జన్మించెదను. కానీ ఒక నియమము, అది ఏమనగా నేను నీకు కుమారునిగా జన్మించినప్పుడు నాకు పదహారు సంవత్సరముల యుక్త వయసు వచ్చినప్పుడు నేను కోరినది కాదనకుండా అంగీకరించినట్లయితే నట్లయినచో నేను నీకు ఒక శుభముహూర్తమున నీ గర్భావసమును జన్మించగలను. ఆ శుభ సమయము వచ్చే వరకు వేచియుండుము అని పలికి సుమతీమాత ఆనందమును చూచి ఆమెను ఆశీర్వదించి అర్ధ అంతర్ధానము చెందిరి. ఈ విషయము సుమతీ మహారాణి తన భర్త రాజశర్మతో చెప్పాను. అంతటా రాజశర్మ పూజా సమయంలో కాలాగ్ని శమన దత్తుని అడిగాను. దత్తుడు ప్రసన్నుడుగా మనుష్య రూపంలో ఎదురుగా కూర్చెనను. దత్తుని నుండి ఒక రూపం బయల్పడి కనిపించి తిరిగి ఆ రూపం దత్తునిలో లీనమయ్యెను. నీవు ఇప్పుడు చూచిన రూపము నా యొక్క అంశావతారము. ఇట్లనుచు రాజశర్మ భ్రూమధ్యమును తాకెను. వెంటనే రాజశర్మకు పూర్వజన్మ వాసనలు స్ఫురణకు వచ్చినవి. పూర్వజన్మలో మీరిద్దరూ విష్ణుదత్తుడు పోలేదమ్మగా జన్ పో పోలిందేవమ్మగా జన్మించిరి. నేను దత్తుడిగా దర్శనమిచ్చిన ఆ కాలంలో మీ ఇంట పితృశ్రాద్ధ దినమున భోజనం రమ్మని పిలిచిరి. సూర్యాగ్నులతో కలిసి మీ ఇంట శ్రాద్ధ భోజనం చేసి తిని మీ పితృదేవతలకు శాశ్వత బ్రహ్మలోక ప్రాప్తినిచ్చి తిని. నేను శ్రీపాద శ్రీవల్లభ అవతారమున మీ ఇంట జన్మించెదను అని పలికిరి. దత్తప్రభు యొక్క ఈ వచనములను తన ధర్మపత్నికి రాజశర్మ వివరించెను. సుమతి మహారాణి జరిగిన వృత్తాంతం పైన తండ్రి యొక్క బాపనార్యను సంప్రదించక సర్వ శుభ లక్షణములతో కూడిన మహాపురుష అవతారమును సూచించుచున్నది. అంతట సుమతి మహారాణి మేనమామ అయిన శ్రీధర పండితులు, నీవు నన్ను ప్రశ్నించిన సమయము దైవరహస్యములకు సంబంధించిన సమయము. కోట్లాను కోట్ల గ్రహములు, నక్షత్రములు, బ్రహ్మాండముల యొక్క స్థితిగతులను నిర్దేశించు దత్తప్రభువే జన్మించునా అని అనుమానంగా నున్నదనెను. ఇట్లా ఇది ఇట్లుండగా ఒకనాటి తెల్లవారుజామున సుమతీదేవికి ఒక శుభ స్వప్నం వచ్చినది. ఆ స్వప్నంలో దత్తాత్రేయ స్వామి వారు కనిపించి, అమ్మా, నేను నీ గర్భమునందు ప్రవేశించే సమయం ఆసన్నమైనదని చెప్పాను. కొంతకాలం తరువాత సుమతీదేవి గర్భవతి అయ్యెను. గర్భవతిగా ఉన్న సుమతీదేవికి అనేక శుభశకునములు కనబడుచుండేవి. అట్లే ఒకనాడు పరమశివుని దర్శనం జరిగినది. దివ్య స్వప్నముల అనుభూతుల వలన సుమతీమాత ఆనందమునకు అవధులు లేవు. గర్భవతిగా ఉన్న సుమతీమాతకు ఏడవ మాసమున సీమంతం జరిగినది. సుమంగళులు పండితులు ఆశీర్వచనములు చేసిరి. ఆ రాత్రి ఒక విచిత్రం జరిగింది. ఒక త్రాచుపాము బాపనార్యుల గృహము చుట్టూ ప్రదక్షిణము చేసి సుమతీదేవి నిద్రించుచున్న గదిలోనికి ప్రవేశించి మంచము చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణం చేసి సుమతీదేవి గర్భముపై పడగబట్టి బుసలు కొట్టి వెళ్ళిపోయినది. ఇట్లా పద్దెనిమిది రోజుల పాటు యథావిధిగా వచ్చి వెళ్ళిపోయేది. బాపనార్యులు ఈ వింతను కనులారా చూచి భయపడినను భయపడినను శాస్త్రము తెలిసిన వారు గనక పడగ నీడలో పవళించువాడు పావన చరితుడై ఇందులో ఎటువంటి అనుమానము లేదు. తమకు జన్మనిచ్చేవాడు సామాన్యుడు కాదని తెలుసుకుని ఈ రహస్యమును తనలో తానే దాచుకున్నాడు. సుమతీదేవికి తొమ్మిది నెలల నుండి పదవ మాసమున భాద్రపద శుక్ల చతుర్థి చతుర్థి నాడు శుభగ్రహాలు శుభస్థానము స్థానయుతులై ఉండగా లోక కళ్యాణ కారకుడై కారకమైన శుభ సమయమున దేవదేవుడు శ్రీదత్త భగవానుని ప్రథమావతార జననం జరిగెను. శ్రీపాద శ్రీవల్లభుని జననము సర్వ జగమునకు కళ్యాణం. వారు మాతృగర్భము నుండి జ్యోతి రూపముగా వెలువడిరి. పుట్టిన ఉత్తరక్షణముననే సుమతి మహారాణి సొమ్మసిల్లిపోయెను. పురిటిగదిలో నుండి మంగళవాద్యములు వినబడుచుండెను. కొంతసేపటికి అదృశ్యవాణి ఒకటి పురి పురిటిగదిలో నుండి అందరూ బయటకు పొమ్మని హెచ్చరించెను. శ్రీపాదుల వారి సన్నిధికి నాలుగు వేదములు పద్దెనిమిది పురాణముల మహాపురుషులు జ్యోతి స్వరూపులైన లై ఏతించిరి. పవిత్ర వేదమంత్రములు బయటకు వినపడుచుండెను. కొంతకాలం గడిచిన తదుపరి నిశ్శబ్దమావరించెను. అప్పుడు మాత్రమే పురిటి గదిలోనికి ఇతరులు రాగలిగిరి. ఆ అద్భుత సంఘటన సాక్షిగా ఉన్న బాపనార్యులు కూడా అగమ్య గోచరమగో మయను అయో అయోమయమగును ఉండెను. బాలుని పాదముల యందు శ్రీరేఖలు ఉండుట బాపనార్యులు గమనించెను. ఈ పాదములు పట్టుకున్న వారికి అష్టైశ్వర్యములు సుఖశాంతులు కలుగునని జోష్యులు చెప్పిన ప్రకారం శ్రీపాద శ్రీవల్లభ శర్మ అని నామకరణం చేసిరి. శ్రీపాదరాజ్యం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. ఓం దత్తాత్రేయాయ నమః. ఓం నమో శ్రీపాదరాజ్యం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర పీఠికాపుర నిత్య విహార మధుపతి దత్త మంగళరూప జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీ కండా శ్రీ విజయీ భవ. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాగీధర జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్యునత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. సవితృకాటక చైన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరో దేశ.